ఎన్టీఆర్ జిల్లా తిరువూరు టీడీపీలో గందరగోళం చోటు చేసుకుంది. తిరువూరు సీటు మాదంటే మాదంటూ నేతల పోటాపోటీ ప్రచారం చేస్తున్నారు. ఇన్ఛార్జ్ దేవదత్కి పోటీగా కొలికపూడి శ్రీనివాస్ గోడ పత్రికలు వెలిశాయి. ఫ్యామిలీ బయోడేటాతో తోకల రాజవర్ధన్ రావు అనుచరులు కరపత్రాలు వేశారు. టికెట్ కోసం ముగ్గురు అభ్యర్థుల మధ్య పోటీ నెలకొంది. సో క్యాడర్ అయోమయంలో పడిపోయింది. మా చీఫ్ రిపోర్టర్ ఎంపీ రావు మరింత సమాచారం అందిస్తారు లైవ్లో. ఎంపీ రావు, ఏం జరుగుతుంది తిరువూరులో?
తిరువూరు టీడీపీలో రోజుకొక కొత్త పంచాయతీ మొదలవుతూ ఉంది. గతంలో టీడీపీ ఇన్ఛార్జిగా, ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి శావల దేవదత్తు, అలాగే గతంలో స్వామిదాసు ప్రస్తుతం వైసీపీలో ఉన్నారు. వారిద్దరి మధ్య కూడా గతంలో గొడవలు జరిగాయి. ఆ తర్వాత స్వామిదాసు వైసీపీలో చేరారు. ప్రస్తుతం టీడీపీ ఇన్ఛార్జిగా శావల దేవదత్తు ఉన్నారు. ఆయన తనకే సీటు వస్తుందని చెప్పేసి గత కొంతకాలంగా నియోజకవర్గంలో ప్రచారం చేసుకుంటున్నారు. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో తానే ఎమ్మెల్యే అభ్యర్థిగా టీడీపీ తరఫున బరిలో ఉంటానని చెప్పేసి కూడా దేవదత్తు ప్రచారం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. దీనికి ఈయనకు పోటీగా మరొక వ్యక్తి గత 10 రోజుల నుంచి కూడా అమరావతి జేఏసీకి సంబంధించినటువంటి కీలకంగా ఉన్నటువంటి నేత కొలికపూడి శ్రీనివాసరావు కూడా నియోజకవర్గంలో పర్యటిస్తూ ఉన్నారు. కొలికపూడి శ్రీనివాసరావు కూడా కొంతమంది టీడీపీ ముఖ్య నేతల వద్దకు వెళ్ళి తనకే టీడీపీ టికెట్ కన్ఫర్మ్ అయింది, నాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి కూడా నియోజకవర్గంలో ఆయన పర్యటిస్తున్నటువంటి పరిస్థితి. ఇటీవల ఏకుండూరు మండలంలోని కిడ్నీ వ్యాధిగ్రస్తులకు మంచినీళ్ళు ఇవ్వాలంటూ కూడా ఆయన ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి. సో ఈ ఇద్దరు కూడా టీడీపీ టికెట్ కోసం బరిలో ఉండగా తాజాగా మరొక అభ్యర్థి కూడా తెర మీదకు వచ్చారు. గుంటూరు జిల్లా తుళ్ళూరు మండలానికి చెందినటువంటి తోకల రాజవర్ధన్ రావు టీడీపీ నాయకుడైన తనకు టికెట్ నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, నేను ఇప్పటికే టీడీపీ అధిష్టానంతో మాట్లాడుకున్నాను అంటూ కూడా గత కొంతకాలంగా మళ్ళీ నిన్న మొన్న కూడా నియోజకవర్గంలో తిరుగుతూ కూడా ముఖ్య నాయకులను కలుస్తూ ఉన్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలోని కొన్ని ప్రధానమైనటువంటి ప్రాంతాల్లో ఆయన గోడ పత్రికలతో పాటుగా పాంప్లెట్స్ కూడా పంచుతున్నారు. ఆయన బయోడేటా, అలాగే ఆయన గెలిపిస్తే కనుక నియోజకవర్గానికి ఏం చేస్తారు అనే దానికి సంబంధించి కూడా ఒక పాంప్లెట్స్ ప్రింట్ చేసి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా పంచుతూ ఉండడంతో ఇప్పుడు టీడీపీ క్యాడర్ అంతా కూడా గందరగోళంలో పడిపోయినటువంటి పరిస్థితి. అసలే ఒక అభ్యర్థి మీదనే ఇంకా స్పష్టత లేనటువంటి సమయంలో ఇప్పుడు ముగ్గురు అభ్యర్థులు వచ్చి నేనంటే నేను ఎమ్మెల్యే అభ్యర్థిని, నేనే బరిలో ఉంటున్నానని చెప్పేసి కూడా ముగ్గురు అభ్యర్థులు ఎవరికి వారు ప్రచారం చేసుకుంటూ ఉండడము, అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి ముఖ్య నేతల వద్దకు వెళ్ళి కూడా తమ మద్దతు కోరుతూ ఉండడంతో టీడీపీ క్యాడర్ అంతా కూడా గందరగోళంలో పడిపోయినటువంటి పరిస్థితి.
ఓకే,
తిరువూరు నియోజకవర్గంలో సీటు ఎవరికి ఇస్తారు అనే దాని మీద ఇంకా టీడీపీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోకపోయినప్పటికీ కూడా ముగ్గురు అభ్యర్థులు మాత్రం బరిలో ఉండడం అనేది ఇప్పుడు క్యాడర్ అంతా కూడా అయోమయంలో నెట్టేస్తున్నటువంటి పరిస్థితి. దీని మీద స్పష్టత ఇవ్వాలని చెప్పేసి కూడా అధిష్టానాన్ని టీడీపీ క్యాడర్ కోరుతున్నటువంటి పరిస్థితి.
Right MP.